హలో అండి, ఈరోజైతే మా చెట్టుకు కాసిన ఉసిరికాయలతో మా ఆయన చేయబోయే పచ్చడి
జీలకర్ర ఇగో ఈ అంతే పచ్చడి.
మా ఆయన చేయ చేస్తుండండి. ఎలా చేస్తాడో ఏంటో అన్నీ చూపిస్తాను. ఓకే అండి, వీడియో నచ్చి ఎవ్రీ వన్ వీడియోలో అయితే చాలా ఫన్నీ ఉంటుంది, మా ఆయన చేస్తుండు కాబట్టి మీరు మిస్ అవ్వద్దు, don't miss ప్లీజ్.
అంతే అండి, అన్నీ నేనే చేస్తా, ఈమె ఏం చేయదు. నేనే
అన్నీ మా చెట్టు మించి నీట్గా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇందులో ఏమంటారు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి పొడి పట్టుకున్నామండి.
మెంతులు
వెల్లుల్లి ఒకటి పట్టుకుంటే అయిపోతుంది. స్టవ్ మీద స్టవ్ మీద ఆయిల్ అయితే పోసుకున్నాం. మేమైతే పల్లి ఆయిల్, శుభం ఆయిల్ అయితే తీసుకున్నాము. కేజీలో హాఫ్ కేజీ అయితే ఆయిల్ పోసుకున్నాము. అవి వేడెక్కుతూ ఉన్నాయి. అదేవా పచ్చడిగో ఇవైతే ఉసిరికాయలు అయితే వక్కలు కట్ చేస్తాడండి. ఇట్లా వీటిని వీటిని ఏమంటారు, చిన్న పీసులుగా కట్ చేస్తూ ఉన్నాడు. నేనైతే అంతలోపుకి వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ మిక్సీ పట్టిన. తనకి ఫోన్లు వస్తానే బిజీ. చూడండి, ఇట్లా వక్కలు చేసి పెట్టుకున్నాడు అన్ని. ఆయిల్ అయితే కాగింది, ఎల్లిపాయ ముద్ద కూడా అయిపోయింది, జీలకర్ర మెంతుల పొడి కూడా అయిపోయింది, కారం ఉప్పు అన్నీ రెడీ ఉన్నాయి. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ అయితే చూడండి. తనకి ఉసిరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. నేను వద్దు వద్దు ఎవరు తింటారు, పెట్టిన పచ్చళ్ళే తినట్లేదండి. మామిడికాయ నిమ్మకాయ ఇది ఎవరు తింటారు వద్దు అని చెప్తే ఇది పెట్టు పెట్టని మరీ పెట్టి పెట్టుకుంటుండు తనే. చెప్పాలి అంటే ఇట్లా అయితే ఆయిల్ వేసేసాడు.
నీట్గా కడతారా
అవి కొంచెం సేపు ఫ్రై కానీ దేవా, మంచిగా ఎర్రగా ఎర్రగా అంటే అయ్యో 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 మెల్లగా ఇలా గోల్డెన్ కలర్ రావాలండి. ఇందులో వేస్తున్నాము, ఇలా కావాలి. ఇప్పుడు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసుకుంటాం ఈ విధంగానే. నాకు అవి కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రై చేసుకోవాలి కదబ్బా.
ఈ కలర్ వచ్చే వచ్చే విధంగా.
అన్నీ అయితే తీసేసాను, ఇగో ఇవి వచ్చేసాయి. తర్వాత ప్రాసెస్ అయితే రెడీ అవుతుంది చూడండి. అన్నీ వేయించి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది జీలకర్ర, మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, కారం అండి వన్ గ్లాస్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి ఆ పొడిలన్నీ వేసి కలుపుతున్నానండి. కలిపినామండి. ఇప్పుడు ఇందులో చల్లారిన ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ ఈ ఆయిల్లో కలపడమే.
చల్లారిన ఆయిల్ స్టిక్కర్ తీస్తే ఏమైంది? స్టిక్కర్ తీస్తే ఏమైంది అంట.
మేము ఎప్పుడు ఇలానే పెట్టుకుంటామండి. ఇది టూ రెండోసారి మేము ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవడం కదేవా.
నువ్వు తిన్నావా ఇదివరకు?
నువ్వు పెట్టలేదా ఒకసారి?
అదే నువ్వు తిన్నావు, నీకు అవసరం లేదు కదా ఇప్పుడు.
తిన్నా అంటే ఇప్పుడు నాకు పెట్టావా పచ్చడా?
నువ్వు తిననన్నావు, నువ్వు తిననన్నావు కదా, నీకెందుకు?
ఆహా, నువ్వు ఒక్కనివే, ఇదంతా నువ్వు ఒక్కనివే తింటావా?
ఏమున్నది, రోజు వేడి వేడి అన్నం వల్ల రోజు తినవచ్చు మంచిగా ఆరాంగా.
పచ్చడి అయితే మా ఉసిరికాయ పచ్చడి అయితే ఇలా నిల్వ పెట్టేశాను పెట్టేసాను.
మునగాలి వక్కలు, మునగాలి వక్కలు, మునగాలి లోపలికి, లేకుంటే బూజు పడుతుంది.
ఇప్పుడు ఈ బౌల్లో ఇది వేసేసాను ఉసిరికాయ.
నువ్వు లోపలికి వస్తావానే?
నేనైతే డాడీ పెట్టి డాడీ పెట్టినప్పుడే తింటా నేను.
వక్కలన్నీ లోపలికి పోవాలి.
నేను డాడీ పెట్టినప్పుడే తింటా.
ఇగో
ఆగు.
డాడీ పెట్టినప్పుడే తింటా నేను.
దాని లోపలికి వస్తాను.
ఇగో ఒక ముద్ద నేను ఫస్ట్ టేస్ట్ పోతుంది.
ఏ ఆగు.
అయితే సూపర్ అండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మా ఆయన ఇంకేదో చేస్తాడు ప్రాసెస్. ఏం చేస్తాను అబ్బా?
లోపలికి పోవాలి కాయలు, లేకపోతే బూజు పడుతుంది.
అది ఎంత కొంచెమే కదా, ఎంత లొడుతుంది.
కలిపింది చూసి తీసినావా? ఇది కూడా
అన్నీ కరెక్ట్ ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉంది.
ఎక్కడ పెట్టాలి ఇది?
అక్కడనే జాడి.